ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు సంకటహర చతుర్థి ధనస్సు రాశి వారికి మట్టి పట్టుకున్న బంగారమే అదృష్ట దేవత తలుపు తట్టబోతూ ఉంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ సంకటహర చతుర్థి దగ్గర నుండి కూడా ధనస్సు రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు అయితే రాబోతున్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లైన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ధనుసు రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. మూల నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. ధనుస్సు రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనసు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనస్సుతో కల్లాకపటం లేకుండా వీరు ఎప్పుడూ కూడా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి ముందుంటారు. ధనస్సు రాశి వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తూ ఉంటారు. అంతేకాదు ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తారు. ఎవరైనా సరే సలహాలు ఇస్తే ఆ సలహాలు అసలు పాటించరు. ఏ విషయాన్ని అయినా తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు కూడా పాటించకుండా ఆ విషయంపైన ఒక సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి వీరు వస్తారు. ధనుసు రాశి వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్లకు ఏమీ చేయలేకపోయాము అన్నటువంటి భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయము చేయలేరు. ఆత్మీయుల ప్రతిభ పాఠవాలు సాధించాలని కోరిక ఉన్నా సరే వాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానమును సాధించలేరు. వారిని ఏ విధంగా అందలం ఎక్కించాలో తెలియక వీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ధనుసు రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయండి. అవేమిటో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా సరే వాటిని అధిగమిస్తారు. ఒక్క వ్యవహారంలో మాత్రం మీకు డబ్బు చేతికి అందుతుంది. ఒక శుభవార్తను కూడా మీరు వినబోతూ ఉన్నారండి. మీ యొక్క ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. శివుడిని ఆరాధిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. మీ మీ రంగాలలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా సాధిస్తారు. సకారాత్మక ఆలోచనలతో భవిష్యత్తు ప్రణాళికలను రచిస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనుకూల నిర్ణయాలు వస్తాయి. ఆర్థిక సంబంధ విషయాలలో విశేషమైనటువంటి లాభాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. నూతన వస్తు ప్రాప్తి ఉంటుంది. మనోధైర్యంతో చేసే పనులు విశేషమైనటువంటి లాభాన్ని కూడా సమకూర్చే అవకాశాలు ఉన్నాయి. శ్రీ విష్ణు ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఏ విధమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయో కూడా తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా శని కుంభరాశిలో మూడవ ఇంట్లో, రాహు మీనరాశిలో నాలుగవ ఇంటిలో, కేతువు కన్యారాశిలో పదవ ఇంటిలో సంచరిస్తుంటారు. గురువు మే ఒకటవ తేదీ వరకు కూడా ఐదవ ఇంటిలో, ఆ తర్వాత నుండి కూడా మిగిలిన సమయం అంతా కూడా వృషభ రాశిలో ఆరవ ఇంటిలోనూ సంచరిస్తూ ఉన్నాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరం వ్యాపారపరంగా చాలా మిశ్రమమైన ఫలితాలను అయితే ఇస్తుంది. మే ఒకటి వరకు కూడా గురువు గోచరం ఐదవ ఇంటిలో అనుకూలంగా ఉండడం చేత ఈ సమయంలో వ్యాపారంలో మంచి అభివృద్ధి చేస్తారు. గురు దృష్టి లాభస్థానం పైన ఉండడం వలన ఈ సమయంలో మీరు చేసే పనులు, వ్యాపారాలు కూడా బాగా కలిసి వచ్చి మీ యొక్క ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. మీ యొక్క ఆలోచనలు సత్ఫలితాలను ఇవ్వడం వలన వ్యాపారం కూడా పెరుగుతుంది. గురు దృష్టి ఒకటవ ఇంటిపైన మరియు తొమ్మిదవ ఇంటిపైన కూడా ఉండడం చేత ఈ సమయంలో మీరు కొత్త ప్రదేశంలో మీ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించడం కానీ, కొత్త వ్యక్తులతో వ్యాపార భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవడం కానీ చేయవచ్చు. ఈ సమయంలో శని గోచారం కూడా అనుకూలంగా ఉంటుంది కనుక మీరు చేసుకునే ఒప్పందాలు లాభదాయకంగా ఉంటాయి. మీ యొక్క రంగంలో ప్రముఖులను, అనుభవజ్ఞులను కలవడం కానీ, వారి యొక్క సలహాలు, సూచనలు స్వీకరించడం కానీ చేస్తూ ఉంటారు. దీని కారణంగా మీరు వ్యాపారంలో మరింత వృద్ధిని సాధించడం సాధ్యపడుతుంది. మే ఒకటవ తేదీ నుండి కూడా గురువు గోచరం ఆరవ ఇంటికి మారడంతో వ్యాపారంలో కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా మీ దగ్గర పనిచేసేవారు కానీ, మీకు గతంలో సహాయం చేసిన వారు కానీ ఈ సమయంలో మిమ్మల్ని వదిలి వెళ్ళడం లేదా మీకు వ్యతిరేకులుగా మారడం జరగవచ్చు. దాని కారణంగా వ్యాపారంలో కొంత ఇబ్బంది ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సంవత్సరం అంతా కూడా శని గోచారం మూడవ ఇంట్లో అనుకూలంగా ఉంటుంది కనుక ఈ సమస్యలన్నీ కూడా తొందరగానే పరిష్కారం అవుతాయి. గురు దృష్టి పన్నెండవ ఇంటిపైన మరియు రెండవ ఇంటిపైన ఉండడం చేత ఈ సమయంలో ఆదా వ్యయాలు సమా సమానంగా ఉండే అవకాశం ఉంటుంది. వ్యాపారం అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఆదాయం పెరగకపోవడం కారణంగా ఈ సమ సమయంలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారం మరింత అభివృద్ధి చెందడానికి కూడా అవకాశాలు తగ్గుతాయి. మీరు మీ యొక్క వ్యాపార భాగస్వామ్యులతో కలిసి చేయాలనుకునే పనులు ఆగిపోవడం కానీ లేదా మీరు మధ్యలో అభిప్రాయ భేదాలు ఏర్పడడం కానీ జరగవచ్చు. ఈ సమయంలో మీ రంగంలో అనుభవజ్ఞుల లేదా నిపుణుల యొక్క సలహాలు తీసుకున్నప్పటికీ కూడా వాటితో ఎక్కువ ప్రయోజనం అయితే ఉండకపోయే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ సంవత్సరం అంతా కూడా నాలుగవ ఇంటిలో రాహు మరియు పదవ ఇంటిలో కేతువు కారణంగా మీరు మీ యొక్క వ్యాపార విషయంలో అధికంగా శ్రమించాల్సి వస్తుంది. ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించి మీరు మీ యొక్క పేరు చెడిపోకుండా ఉండడానికి, వ్యాపారంలో మంచి పేరు సంపాదించడానికి కూడా ఎక్కువగా కష్టపడతారు. మీరు పడే కష్టానికి తగిన గుర్తింపు లభించడం కానీ లేదా బాధకు లోనయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపార ప్రచారం చేయడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు చేయడం కానీ, ఎక్కువ శ్రమ పడడం కానీ చేస్తారు. దీని కారణంగా వ్యాపారం గురించి ఎక్కువ ప్రచారం జరిగినప్పటికీ కూడా దాని కారణంగా వచ్చే ఫలితం మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా ప్రచారం గురించి కాక మీ యొక్క వ్యాపారం గురించి శ్రద్ధ పెట్టడం వలన వ్యాపారం అభివృద్ధి చెందడమే కాకుండా అది మీకు గుర్తింపును కూడా తెచ్చిపెడుతుంది.
ధనురాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగానే ఉంటుందండి. మే ఒకటి వరకు కూడా గురు గోచారం, సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా ఉండడం చేత ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. ఈ యొక్క సమయంలో గురువు దృష్టి తొమ్మిదవ ఇంటిపైన మరియు పదకొండవ ఇంటిపైన ఉండడం చేత మీ పై అధికారుల సహాయ సహకారాలు కూడా మీకు పూర్తిగా లభిస్తాయి. ఈ సమయంలో మీరు కోరుకున్న పదోన్నతి కానీ, మారాలనుకున్న ప్రదేశానికి బదిలీ అవ్వడం కానీ జరుగుతుంది. వీరు విదేశీ యానం కొరకు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మే ఒకటి లోపు మీ యొక్క కోరిక కూడా తిరిగే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా మీ యొక్క ఆలోచనలకు మీ యొక్క అదృష్టం తోడై వృత్తి వృత్తిలో పేరుతో పాటుగా అభివృద్ధిని కూడా ఇస్తుంది. గురుదృష్టి లాభస్థానం పైన ఉండడం చేత మిత్రులు లేదా శ్రేయోభిలాషుల సహాయంతో మీరు చేయాలనుకున్న ముఖ్యమైన పనులను పూర్తి చేయగలుగుతారు. మీ రంగంలో ప్రముఖులను కానీ ఆదర్శ వ్యక్తులను కానీ కలుసుకుని వారి యొక్క సూచనలు, సలహాలను కూడా తీసుకుంటారు. కొత్తగా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితం అయితే కనిపిస్తూ ఉందండి. మే ఒకటి నుండి కూడా గురువు గోచరం ఆరవింటికి మారడం చేత ఉద్యోగంలో కొంత ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. పదవితో పాటుగా బాధ్యతలు కూడా పెరగడం కారణంగా తీరిక లేకుండా పనిచేయాల్సి వస్తుంది. గతంలో మీకు సహకరించిన వారు కూడా ఈ సమయంలో దూరం అవడం వల్ల మీరు ఎక్కువ ఒత్తిడికి కూడా గురి అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే సంవత్సరం అంతా కూడా శని గోచారం అనుకూలంగానే ఉంటుంది కాబట్టి మీరు పడిన శ్రమకు మంచి ఫలితం కూడా లభిస్తుంది. ఈ సంవత్సరం ప్రయాణాలు కూడా ఎక్కువగా చేసే అవకాశం కూడా ఉంటుంది. శని మరియు గురువుల యొక్క దృష్టి తొమ్మిదవ పన్నెండవ ఇంటిపైన ఉండడం వల్ల విదేశీ యానం చేయడం కానీ, ఒకవేళ మీరు విదేశాల్లో ఉండి సొంత ప్రాంతానికి రావాలి అనుకునేవారు వారి యొక్క సొంత ప్రాంతానికి రావడం కానీ జరుగుతుంది. ఉద్యోగరీత్యా విదేశాలలో స్థిరపడాలి అని అనుకునే వారికి కూడా ఈ సంవత్సరం అత్యంత అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. వారి యొక్క ప్రయత్నాలు ఫలించి వారి కోరికలు కూడా నెరవేరే అవకాశాలు అయితే పూర్తిగా ఉన్నాయండి. చూసారు కదా ధనస్సు రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు సంకటహర చతుర్థి ధనుసు రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.